కాలము అమూల్యమైనది, పరిమితమైనది. అంటే పెంచలేము, తగ్గించలేము. రోజుకి 24 గంటలంటే 24 గంటలే. మనము మనకున్న సమయంలో కొంత సమయాన్ని ఒక పని కోసం కేటాయిస్తే ఆ సమయాన్ని మనము చేయగలిగిన అనేక ఇతర పనులకు ఉపయోగించటం వదులుకుంటున్నామనే విషయాన్ని గ్రహించాలి. సమయాన్ని మనము సద్వినియోగం చేసుకునే అనేక పనులున్నాయి, దుర్వినియోగం చేసుకునే అనేక పనులున్నాయి కూడా. సద్వినియోగానికి సంబంధించిన పనులకు ఉపయోగిస్తే దుర్వినియోగం చేయుటను వదులుకుంటున్నట్లు, దుర్వినియోగానికి సంబంధించిన పనులకు మనము ఉపయోగిస్తే సద్వినియోగానికి వదులుకుంటున్నట్లు. మొదటిదిగా దుర్వినియోగానికి సంబంధించిన పనులకు సమయాన్ని వ్యర్థపరచరాదు. మన సమయమును సద్వినియోగపరచుకోవటానికి సంబంధించి ఉపయోగించాలి. సద్వినియోగం చేసుకునే పనులు కూడా అనేకం ఉంటాయి. అందుకే మన లక్ష్యాలు, మన అవసరాలు, మన సాంఘిక ఆర్థిక పరిస్థితులు, ఇంకా అనేకమైన మన అంశాలను పరిగణలోనికి తీసుకుని సమయాన్ని కేటాయించుకోవాలి. దేనికి కేటాయిస్తే అత్యధిక మేలు మనకు మన కుటుంబానికి చేకూరుతుందో ఆ విషయాలకే కేటాయించుకోవాలి. అందుకోసము మొదట మన దైనందిన జీవితంలో నిన్నటి రోజు 24 గంటలు దేనికోసం కేటాయించామో ఒక్కసారి ఆలోచించి వాటిని మొదట వ్రాసుకోవాలి. ఆ తరువాత ఈ రోజుకు సంబంధించి మన అవసరతలు, మన పనులు, మన బాధ్యతలు, మనకు సంబంధించిన పనుల జాబితాను వ్రాసుకొని సమయాన్ని ఎలాగో కేటాయించాలో నిర్ణయించుకోవాలి. ఈ రెంటిని బట్టి సమయాన్ని ఎలా కేటాయిస్తే బాగుంటుందో అర్థమవుతుంది. ఇప్పుడు మనం నిన్నటి కంటే ఎంత మెరుగ్గా ఈరోజు కేటాయించగలమనేది అర్థమవుతుంది. అలా ప్రతిరోజు చేస్తూ పోతే అమూల్యమైన సమయాన్ని మనము మన కోసం అత్యంత ప్రయోజనకరంగా ఉపయోగించుకోగలం. ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మొదట కొంత ప్రయాస అనిపించినా రోజులు గడిచే కొద్దీ ఈ విధమైన ప్రణాళిక మీ జీవితంలో అంతర్భాగమవుతుంది. అప్పుడు మీరు మీ జీవితాలలో అత్యున్నతమైన శిఖరాలు అధిరోహించగలరు. ఎంత ప్రయాసపడినా కాలాన్ని మనకు ఉచితంగా ఇచ్చిన దేవుని కృప లేకుంటే మనము విజయం సాధించలేము. అంతేకాదు, దేవుడిచ్చిన సమయంలో కొంత సమయము దేవునికి కూడా ఇవ్వాలి. మరి God bless you. Thank you.